AM news కి స్వాగతం. నంద్యాల పట్టణంలోని బొమ్మల సత్రం వద్ద బహిర్భూమికి వెళ్లిన సతీష్ అనే విద్యార్థిని రైలు ఢీకొనడంతో సతీష్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఎస్సీ ఎస్టీ హాస్టల్లో ఉంటూ సతీష్ పాలిటెక్నిక్ ప్రథమ సంవత్సరం చదువుకుంటున్నాడు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి మార్చురి వద్ద విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగారు. హాస్టల్లో బాత్రూంలు సరిగ్గా లేకపోవడం వల్లనే విద్యార్థి మృతి చెందాడంటూ విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఖచ్చితంగా సహకరిస్తాము.
మేమైతే మా ఇంటి కోసం ఇంకోటి కాదు, పిల్లోంది ఎవరైనా పిల్లోడే.
మేము అది కాదు, ఏదంటే సార్.
బీసీ పిల్లోడు సార్.
న్యాయం జరగాలి, ఆ కుటుంబానికి ఏదో ఒకటి న్యాయం జరగాలి. రావాలి, రావాలి, ఆ కుటుంబానికి ఏదో ఒకటి న్యాయం జరగాలి.
రానన్న మీరు రండి. ఈరోజు మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి తరపున మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నంద్యాల బొమ్మల సత్రం హాస్టల్లో ఎస్సీ ఎస్టీల హాస్టళ్లకు సంబంధించి, బీసీలకు సంబంధించి నిరుపేద విద్యార్థులు వాళ్ళ పొట్టకుటి కోసం చదువుకొని వాళ్ళ కుటుంబాన్ని బాగు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో సంక్షేమ హాస్టళ్లను ప్రభుత్వాలు ఇవ్వడం జరిగింది. కానీ కలెక్టర్ ఆఫీస్ కు కూతవేటు దూరంలో ఉంది. కలెక్టర్ ఇంటికి కనీసం కిలోమీటర్ దూరం కూడా లేని ఎస్సీ హాస్టళ్లలో పిల్లలకు బాత్రూమ్లు లేక, సౌకర్యం లేకపోవడం చేత, అక్కడ త్రాగునీరు, మంచినీటి వసతి లేకపోవడం చేత పిల్లలు బహిర్భూమి కోసము సతీష్ అనే, ఈడిగ సతీష్ అనే ఒక అబ్బాయి బాత్రూమ్ కోసము రైల్వే ట్రాక్ అవతలకి వెళ్ళడం జరిగింది. అక్కడనే రైలు ప్రమాదం జరిగి చిన్న వయసులోనే ఎంతో పెద్ద భవిష్యత్తు ఉన్న సతీష్ అనే తమ్ముడిని, ఒక విద్యార్థిని ఈరోజు మేము కోల్పోవడం జరిగింది హాస్టల్. దీనికి కారణం ఏంటంటే హాస్టల్లో సౌకర్యాలు లేకపోవడమే ఒక ప్రధాన కారణంగా మేము భావిస్తున్నాం. దీన్ని అధికారుల దృష్టికి తెలియదంటే 2 నెలల నుంచి విద్యార్థులు కలెక్టర్ గారు వచ్చిన కొత్తలో కూడా మేడంకు 10 రోజులు వచ్చిన 10 రోజుల్లో మేడంకు ఇవన్నీ విషయాలు చెప్పి, మీరు మా హాస్టల్ చూడండి, రోజు పాములు వస్తున్నాయి, బండలు బాలేవు, నీళ్లు లేవు, బాత్రూమ్ లేవని వాళ్ళు కడుపు పగిలేలా రోజు వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నా గానీ అధికారులు నిర్లక్ష్యం పడడం చేతనే ఈ రోజు పిల్లోడు సౌకర్యాలు లేక బయటికి బాత్రూమ్ పోవడం జరిగింది. ఇంత పెద్ద విషాదాన్ని ఆ కుటుంబంలో ఈ రోజు మిగిల్చడం జరిగింది. ఒక జిల్లా కేంద్రంలో ఇటువంటి జరిగితే జిల్లా కలెక్టర్ గారు ఇక్కడికి ఈ కుటుంబం దగ్గరకు వచ్చి పరామర్శించకపోవడం ఇప్పటికి కూడా చాలా బాధాకరం. వెంటనే కలెక్టర్ గారు వచ్చి ఆ కుటుంబంతో మాట్లాడి ఆ కుటుంబానికి న్యాయం జరగాలని మేము డిమాండ్ చేస్తూ, న్యాయం చేయని పక్షంలో దీన్ని ఎంత పెద్ద ఉద్యమానికైనా కానీ మేము తీసుకుపోతామని చెప్పి డిమాండ్ చేస్తూ, దీన్ని మానవీయత కోణంలో చూడండి. మీ పిల్లలు అయితే మీ పిల్లలు ఇట్లా చదువుకుంటే ఇట్లా చంపుకుంటారా? మీ పిల్లల హాస్టల్లో అన్నం ఇట్లా తింటారా? ఇటువంటి బాత్రూమ్ లేకుండా సంవత్సరాలు సంవత్సరాలు చదువుకొని పోతారా అని మీరు మనస్ఫూర్తిగా ఒకసారి గుండెల మీద చేసుకొని ప్రశ్నించుకొని ఈ రోజు ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ ను కూడా మేము ముట్టడిస్తామని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం తరపున మేము కోరు.